హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఫిష్ రోల్స్ చూపెడుతున్నానండి. దానికి నేను ఫిష్ని నాలుగు ముక్కలు తీసుకొని ఉడికించుకున్నాను లైట్గా, దాన్ని పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్లో సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. ఇవి వేయించుతున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అదేవిధంగా కారం కూడా వేస్తున్నాను. ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసి నేను కలుపుకుంటున్నానండి. ఈ మసాలాలన్నీ కలుపుకుంటున్నాను. సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఉడికించుకున్న ఫిష్ని నేను ముళ్ళులన్నీ తీసివేసి దీన్ని ఈ విధంగా చేసుకున్నానండి. ఈ మిశ్రమాన్ని ఇప్పుడు దీంట్లో వేస్తున్నాను. వేసి దీన్ని ఒక్క నిమిషం పాటు కలుపుకుందాము. ఆ మసాలాలన్నీ ఈ ఫిష్కి పట్టేటట్టు కలుపుకుందామండి. ఇది చాలా చాలా బాగుంటుంది ఈ రోల్స్ అనేది ఫిష్తో, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒక్క నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. కొత్తిమీర కూడా వేస్తున్నాను నేను. వేసి దీన్ని పక్కన పెట్టుకుంటాను, చల్లారనిద్దాం ఈ మిశ్రమాన్ని అంతా. ఒక బౌల్ తీసుకున్నానండి. ఆ బౌల్లో నేను ఒక కప్పు మైదా వేసాను. సాల్ట్ కొద్దిగా వేసుకున్నాను. ఆయిల్ని వేడి వేడి నూనెని వేస్తున్నాను. ఇందులో వేసి కలుపుకుంటున్నాను. కొన్ని వాటర్ యాడ్ చేసి దీన్ని మనం ముద్దలా కలుపుకుందాము. దీన్ని నేను ఇప్పుడు చపాతీలాగా ఒత్తుకుంటున్నాను. ఈ చపాతీలాగా నేను రుద్దుకుంటున్నానండి. ఇలా షేప్ చేసుకున్నాను, రెండు రెండు చేసుకున్నాను. ఇందులో నేను ఇవి కట్ చేసుకున్నాను అనమాట. ఈ షేప్ రౌండ్ షేప్ లా కట్ చేసుకొని అందులో ఈ మిశ్రమాన్ని, ఫిష్ మిశ్రమాన్ని నేను పెడుతున్నాను. ఈ కొసాలు పెట్టి వీటిని ఇప్పుడు రోల్ చేస్తున్నాను. ఈ విధంగా రోల్ చేసుకోవాలి. కర్రీని పెట్టి రోల్ చేస్తున్నాను, రోల్స్ చేసుకుంటున్నానండి.
ఈ విధంగా
అదేవిధంగా అన్నీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిల్ని ఫ్రై చేసుకుందాం. దీనికి ఫ్రై చేసే ముందు కొద్దిగా నేను మైదా కలుపుకున్నాను వాటర్లో. దాన్ని మనం కావాలంటే ఈ అడ్జస్ట్ మనము ఈ మైదాతో కలుపుకోవచ్చు. అది ఊడిపోకుండా కూడా నేను మైదాని ఆ మిశ్రమాన్ని వేసి కలిపాను. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను.
ఈ విధంగా నేను ఆ మైదా వాటర్ని పూస్తున్నాను. వీటిని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా నేను టూ సైడ్స్ ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకున్నాను. ఇవి చాలా బాగుంటాయి. ఈ విధంగా కూడా మీరు తయారు చేయండి. ఫిష్తో మంచి టేస్టీ రోల్స్ అన్నమాట. ఈ విధంగా మీరు తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.